శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మనం దేవీ భాగవతంలో మూడవ స్కందం నిన్నటితో సమాప్తమైంది. ఇప్పటి నుంచి నాలుగవ స్కందం చెప్పుకోవడం ప్రారంభిద్దాం. వ్యాసమహర్షితో జనమేజయ మహారాజు ఇలా అడుగుతున్నారు. ఓ వ్యాసమహర్షి, మీరు అన్ని విషయాలలో సంపూర్ణ జ్ఞానం తెలిసినవారు. మీకు తెలియనిదంటూ ఏదీ లేదు. మీ మనస్సు ఎంతో పవిత్రమైంది. అయితే ప్రభు, స్వయంగా భగవంతుడు శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడి అవతారంలో యాదవ వంశంలో పుత్రుడిగా పుట్టారు. ఆ వంశంలోని వారంతా ఎంతో ప్రతాపం కలిగి ఉన్నవారు, ఎంతో వీరులు. దేవతలు కూడా వారిని పూజిస్తారు. శూరసేన మహారాజు పుత్రుడు వసుదేవుడు. ఆయన చాలా గొప్పవారు. ఆయన ఎప్పుడూ ధర్మ పరిపాలన చేస్తూ రాజ్యాన్ని పాలించేవారు. అలాంటి వారిని కంసుడు కారాగారంలో ఎందుకు పెట్టారు? తన ధర్మపత్ని దేవకితో కూడా ఆయన కారాగారంలో ఎందుకు ఉన్నారు? ఆయన చేసిన అపరాధమేంటి? దేవకీదేవి యొక్క ఆరుగురు కుమారులు ఎందుకు సంహరింపబడ్డారు? కంసుడు కూడా యయాతి వంశంలో పుట్టినవాడే కదా. అతనికి ఇలాంటి అసహ్యకరమైన పని ఎలా చేయాలనిపించింది? శ్రీకృష్ణుడు భగవంతుడు కారాగారంలో పుట్టడానికి కారణమేంటి? ఇలాగే భగవంతుడు శ్రీకృష్ణుడి అవతార వివరాలు, ఆయనకు పాండవులతో సంబంధం గురించిన ఈ సందేహాలన్నిటి గురించి దయచేసి చెప్పమని కోరారు. క్షత్రియ వంశంలో పుట్టిన వారెవ్వరికీ కూడా బ్రాహ్మణుల మీద ద్వేషముండదు. అయినా ఓ మునివర్య, నా తండ్రి మౌనాన్ని పాటిస్తూ తపస్సు చేసుకుంటూ జీవితాన్ని గడుపుతున్న ఒక బ్రాహ్మణుణ్ణి ఎలా ద్వేషించారు? వారి మెడలో ఒక మరణించిన సర్పాన్ని ఎలా వేశారు? నాకు వీటికి సందేహాలు తెలియటం లేదు. దయానిధి, మీరు దయతో నాకు ఈ విషయాల గురించి పూర్తిగా వివరించమని కోరుకున్నారు. ఇలా పరీక్షిత్తు కుమారుడైన జనమేజయ మహారాజు సత్యవతీ కుమారుడైన వ్యాసమహర్షిని ప్రశ్నించారు. ఈ మాటలు విన్న వ్యాసమహర్షి ఇలా అంటున్నారు. రాజా, ఈ విషయంలో చెప్పటానికి ఏదీ లేదు. కర్మ అనేది ఎంతో బలమైంది. దేవతలు కూడా దీనిని పూర్తిగా తెలుసుకోలేరు. ఇక మానవుల సంగతి చెప్పేదేముంటుంది? ఈ బ్రహ్మాండం మొత్తము కర్మతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ చరాచర జగత్తు మొత్తం కర్మయే కారణమవుతుంది. జీవుడు అంటే ఒక మనిషి గాని ఒక జీవమున్న ప్రాణి ఏదైనా సరే సహజంగా పుడుతుంది, మరణిస్తుంది. కానీ అతడికి కర్మ అనేది ప్రభావం చూపకపోతే అతడు మళ్ళీ మళ్ళీ జన్మించడు. అతడికి చేసిన కర్మ తీరిపోతే అతడు ఇంకొకసారి జన్మించవలసిన అవసరమే ఉండదు. అతడు చేసిన పాపపుణ్యాలని బట్టే, పూర్వజన్మల్లో చేసిన పాపాలని బట్టే అతడు మళ్ళీ ఎవరి కడుపులో పుట్టాలి, అది జంతువా, మనిషా, క్రిమికీటకమా అనేది నిర్ణయించబడి ఉంటుంది.
దీని విషయంలో చాలా ఉంటుంది, దాని గురించి చెబుతాను, శ్రద్ధగా విను అని చెప్పడం మొదలుపెట్టారు. వ్యాస మహర్షి జనమేజయునికి చెప్పిన ఆ విషయాలేంటి అనేది వచ్చే పాటలో తెలుసుకుందాం. ఈ కథ ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకుంటే నా వీడియో ఫస్ట్ మీకు తప్పకుండా నోటిఫికేషన్ వస్తుంది.